నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈ వీడియో ప్రత్యేకమైందండి. శ్రీదేవి హెర్బల్స్ అని నేను వన్ అండ్ హాఫ్ ఇయర్గా తను చాలా సపోర్ట్ చేస్తూ వస్తున్నాను. తను ఆయుర్వేదానికి సంబంధించి డిప్లొమా చేయటం, అలాగే ఎన్నో అవార్డ్స్ అందుకోవటం, కొత్త కొత్త ప్రొడక్ట్స్ ఎన్నో లాంచ్ చేయటం కూడా జరిగింది. ఎప్పుడు కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేసినా కూడా నాకు తను పంపిస్తూ ఉంటుంది. మేడం మీరు ఒకసారి చూడండి, మీకు అది వాడిన తర్వాత మీకు ఏమనిపించిందో చెప్తే నాకు ఒక గుడ్ రివ్యూ ఇచ్చినట్టు అవుతుంది అంటుంది. ఆ అమ్మాయి వీడియో చేయమని అడగదండి, నేనే వీడియో చేస్తాను. ఎందుకంటే ఆ ప్రోడక్ట్ బాగున్నప్పుడు పది మందికి అందితే బాగుంటుంది అనేది నా ఆలోచన. నేను అమెరికా వెళ్ళినప్పుడు కూడా బాత్ పౌడరు, ఆ తర్వాత కంటి కింద నలుపు తగ్గడానికి, తర్వాత స్కిన్కి ఇలా కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ కూడా పట్టుకెళ్ళడం జరిగింది. అప్పుడు నేను నేను తెప్పించుకున్న ఇండియా నుంచి పార్సల్ అని మీకు ఒక వీడియో కూడా చేసి చూపించాను. ఇప్పుడు వాళ్ళ నుంచి ఏంటంటే ఇండిగో హెన్నా అనేది కూడా కొత్తగా ప్రోడక్ట్ లాంచ్ అయిందండి. దానికి సంబంధించి ఒక వీడియో తనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తుంది. నా తర్వాత నేను అది మీకు అప్లోడ్ చేస్తాను, అంటే కంటిన్యూ వస్తుంది ఆ వీడియో. మీరు అది చూస్తే మీకు ఎలా కావాలి, ఎలా కలుపుకోవాలి క్లియర్గా చెప్పిందండి ఆ అమ్మాయి. అందులో వీడియోలో చాలా చక్కగా చెప్పింది అమ్మాయి. మగవారైనా ఆడవారైనా ఎవరైనా వాడచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే హెయిర్ కలర్ అనేది అందరి స్కిన్కి పడట్లేదు. పడ పడలేని వారు ఇంకా హెన్నా వైపుకే పెడుతున్నారు. అటువంటి వారికి ఇండిగో హెన్నా అనేది బాగా ఉపయోగపడుతుంది. దాని డీటెయిల్స్ అన్నీ కూడా మీకు శ్రీదేవి అందిస్తారు. ఇక నేను శ్రీదేవి దగ్గర నుంచి తెప్పించుకున్న ప్రోడక్ట్ ఏంటంటే గోండ్ కతేరా అని అంటారు. అది ఇది చాలా వరకు మన పెద్దవాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇది ఇప్పుడు నేను ఎందుకు తెప్పించుకున్నానంటే సమ్మర్ ఎలా ఉందో మీరు చూస్తున్నారు కదా. ఇది మనం ఎలా కలపాలంటే అది కూడా నేను చెప్తాను నేను మీకు. ఇది ఇప్పుడు మన పటిక బెల్లం ముక్కల్లా ఉన్నాయి కదా, ఒక స్పూన్ తీసుకుని రాత్రి గ్లాసు నీళ్ళల్లో వేసేసి ఉంచేసేయండి. సమ్మర్ మనకి ఎప్పుడు హీట్ ఉన్నా లేకపోతే మనం ఒకవేళ వెయిట్ తగ్గాలని కూడా సబ్జా గింజలు మనం ఏం చేస్తాం, నానబెట్టేసి వేసుకుంటూ ఉంటాం కదా చలవకి. అలాగే ఇది ఎక్కువ చలవ చేస్తుందండి, స్కిన్కి మంచిది, డీహైడ్రేషన్ తగ్గుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది, ఇలా చాలా ఉన్నాయి. దీని మీద వాళ్ళు మొత్తం వివరాలన్నీ కూడా మీకు రాశారు. ఇదండి, ఇది మీరు రాత్రి ఒక స్పూన్ గ్లాస్లో నానబెట్టేసేయండి. పొద్దుట చక్కగా ఇంత మీకు ముద్దలాగా అంటే జెల్లా తయారవుతుంది. అందులో చక్కగా పంచదార కానీ హనీ కానీ వేసుకుని మీరు తాగేస్తే బాడీ అలా కూల్ అయిపోతుందండి. నేను అడిగాను, మన నుంచి ఆయుర్వేదం ప్రోడక్ట్ మంచిది ఉందమ్మా, నేను పంపిస్తానని చెప్పి శ్రీదేవి నాకు పంపించింది. మీకు కావాలనుకుంటే శ్రీదేవికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ నేను ఇస్తాను, శ్రీదేవి హెర్బల్స్కి సంబంధించింది. సో మీరు చక్కగా తెప్పించుకోవచ్చు. ఇది చాలా అరుదుగా దొరుకుతుంది ఇప్పుడు ప్రస్తుతం మనకి. మీరు హాయిగా కదలక్కర్లేకుండా ఎండల్లో మీ ఇంటికే తెప్పించుకునే అవకాశం ఉంటుంది. ఇక ఆ తర్వాత తన నుంచి ఏంటంటే డెటాక్స్ గ్రీన్ టీ. ఇది నేను అమెరికాకు కూడా తెప్పించుకున్నాను. ఇది వాడానండి, చాలా బాగుంది. ఇది ఏంటంటే మనం గ్రీన్ టీలానే కాకపోతే పొద్దున్నప్పుడు మనం తాగగలిగితే డిటాక్స్ అవుతుంది. మన శరీరంలో ఉన్న టాక్సిన్స్ అంటే మన వ్యర్థ పదార్థాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోయి స్కిన్ చాలా బాగుంటుంది. బాగుంది, యూస్ చేస్తే చాలా బాగుంది. నేను తెప్పించుకున్నాను కూడా. ఆయుర్వేదంది, పూర్తిగా ఆయుర్వేదం. ఇందులో వాడినవన్నీ కూడా హోమ్ ప్రొడక్ట్సే, ఏది కూడా కెమికల్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్. మీకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోవచ్చు. ఇక తర్వాత నేను నెక్స్ట్ తన దగ్గర నుంచి తెప్పించుకున్నది ఏంటంటే ఆనియన్ సిరప్. హెయిర్ నాకు కొంచెం ఇక్కడ లైట్గా పల్చన అవుతుంది. చాలామందికి ఒక మిడిల్ ఏజ్ వచ్చేటప్పటికి లేడీస్కి ఏంటంటే కొంచెం ఇక్కడ పలచన అవడం, అది ఇక్కడ పలచన అవడం అట్లా ఉంటుంటుంది, అదే జుట్టు ఊడిపోతుంటుంది. అటువంటి వారికి సిరం చాలా బాగా పనిచేస్తుంది. ఇది కూడా వాళ్ళు ఏంటంటే ఆనియన్ సిరం అంటే మనకి ఉల్లి ఆయిల్ అని చెప్పి రకరకాలు వస్తున్నాయి కదా మార్కెట్లో, ప్రోడక్ట్లు బాగా వస్తున్నాయి. దానికంటే కూడా ఆయుర్వేదం ప్రోడక్ట్. ఈ అమ్మాయి ఏంటంటే ఇందులో డిప్లొమా చేయటం, అన్నీ కూడా ఇంట్లోనే తయారు చేయటం, చాలా బాగా మంచి సక్సెస్ అయ్యారండి. మన సబ్స్క్రైబర్లే చాలా బాగా సపోర్ట్ చేశారు కూడా. మీకు ఇది కావాలంటే ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. జుట్టు పెరుగుదలకి చాలా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ రీసెర్చ్ చేసి తను తయారు చేస్తుంది. ఇక నెక్స్ట్ ఏంటంటే ప్యూర్ కోకోనట్ ఆయిల్. ఇది అందరికీ ఉంటుంది, దీని గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలి. నా స్కిన్కి ఉదయాన్నే లేవగానే రెండు డ్రాప్స్, నేను అమెరికాకు కూడా మోసుకుపోయాను ఈ బాటిల్. మా చంటిదానికి కూడా, మా మనవరాలకు కూడా చాలా చక్కగా ఇదే నేను బాడీకి పట్టిస్తూ ఉండేదాన్ని. స్మూత్గా ఉంటుందండి, హాయిగా. మనకి డ్రై అయిపోతూ ఉంటుంది మెనోపాజ్ వచ్చినప్పుడు, స్కిన్లో చాలా మార్పులు వచ్చేస్తాయి ఫిఫ్టీ దాటగానే. ఇంకా మెనోపాజ్ టైం స్టార్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే డ్రై అయిపోతుంది. చాలామందికి మాయిశ్చరైజర్ లోషన్స్ రాసుకోవాలి అని అనుకుంటుంటారు, అవి కెమికల్ ఎలా ఉంటాయనేది మనకు సమస్య ఉంటుంది. కొబ్బరి నూనె మించింది లేదండి. సరే, ఇది అలాగూ మనకి వర్జిన్ మంచి ఆయిల్ దొరుకుతుంది. ఒకవేళ మీ ఇళ్లలో ప్యూర్ ఉంటే అదే వాడండి, కుదరని పక్షంలో చక్కగా ఇది మీరు ఆర్డర్ పెట్టి తెప్పించేసుకోండి. ఇలా ఈ నాలుగు ప్రొడక్ట్స్ నేను తన నుంచి తెప్పించుకున్నాను. కొత్తగా ఇవి లాంచ్ అంటే ఇంత ముందు నుంచి ఉన్నాయి, నేను తెప్పించుకున్నవి. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే ఇండిగో హెన్నా గురించి తనంతా కూడా వివరంగా చెప్తుంది. అలాగే అవి మీరు బుక్ చేసుకుంటే nagasree diaries తరఫు నుంచి మీకు చిన్న షాంపూ, హండ్రెడ్ బాటిల్ షాంపూ కూడా ఫ్రీ అనేది ఉంటుంది. అలా కొన్ని కొన్ని మన సబ్స్క్రైబర్లకే అమ్మాయి ఇవ్వడం జరుగుతుంది. మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మిగిలినంతా కూడా మీకు శ్రీదేవి అందిస్తారు. అంటే హెన్నా ఎలా కలుపుకోవాలి, ఎలా యూజ్ చేయాలి, ఎంతసేపు ఉంచుకోవాలి, ఈ ఈ దీనికి సంబంధించిన డౌట్స్ అన్నీ కూడా చక్కగా మీకు ఆ వీడియోలో వివరంగా చెప్తారు. వీడియోని ఫాలో అవ్వండి.
అందరికీ నమస్కారం, నేను మీ శ్రీదేవి. ఈ వీడియోలో మీకు హెయిర్ని న్యాచురల్గా బ్లాక్ చేసుకోవడానికి ఏం చేయాలో చెప్పబోతున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక వన్ గ్లాస్ వాటర్ బాయిల్ చేయండి. ఇలా మనకి వాటర్ బబుల్స్ రావాలండి. సో వాటర్ బబుల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఒక ఐరన్ కళాయిలో మన హెయిర్కి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ హెన్నా పౌడర్ తీసుకోండి. అండ్ ఐరన్ కళాయి కంపల్సరీ కాదండి, మీరు గాజు బౌల్ అయితే ఇంకా మంచిది.
మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఇక్కడ హెన్నాని మిక్స్ చేసుకోవడానికి ఓన్లీ హాట్ వాటర్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ హెన్నా చాలా స్పెషల్గా ప్రిపేర్ చేయబడిందండి. ఆమ్లా, బ్రింగరా, షీకాకాయతో ప్రిపేర్ చేయబడింది. సో దీంట్లో మీరు ఓన్లీ హాట్ వాటర్ మిక్స్ చేస్తే చాలు. టీ డికాషన్, కాఫీ డికాషన్ ఇలా ఏమీ అవసరం లేదు. అండ్ ఈ హెన్నాని మీరు హెయిర్కి పెట్టుకుంటే ఫిఫ్టీన్ అంటే ట్వంటీ టు థర్టీ డేస్ వరకు కూడా మీకు హెయిర్ అనేది న్యాచురల్గా బ్లాక్ అవుతుంది. సో మీరందరూ కంపల్సరీ తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ సో దాంట్లో అంటే చిన్న చిన్న ఉండలు లేకుండా చక్కగా మంచిగా పేస్ట్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. మీ దగ్గర ఎగ్ మిక్సర్ కనుక ఉంటే సో ఇంకా ఈజీగా మిక్స్ చేసుకోవచ్చండి. సో ఇంకా మనకి వాటర్ కావాల్సి వస్తుంది కాబట్టి మళ్ళీ వాటర్ యాడ్ చేసుకోండి. సో ఫైనల్గా వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇంకొకసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో హెన్నా పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనిపైన గాలి తగలకుండా ఒక పెద్ద గిన్నె పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ డే చూడండి, మనం ఐరన్ కళాయిలో మనం మిక్స్ చేసుకున్నాం కాబట్టి దాంట్లో ఉన్న I mean ఆ ఐరన్ వల్ల కొంచెం మనకి షేడ్ అనేది బ్లాక్ కలర్ యాడ్ అవుతుంది. సో ఇప్పుడు ఈ హెన్నా అనేది కొంచెం కొంచెం అంటే చిన్న చిన్న పార్ట్స్గా మా బ్రదర్కి అప్లై చేస్తున్నాను. సో వీడియోలో ముందే వైట్ హెయిర్ చూపిద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను, సారీ అండి. అండ్ ఒక్కసారి మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ స్టార్టింగ్లో చూడండి, మీకు వీడియోలో తనకి వైట్ హెయిర్ కనిపిస్తుంది. సో వైట్ హెయిర్ కనిపిస్తుంది కదా. సో ఇలా కంప్లీట్గా తనకి హెన్నా అప్లై చేశానండి. కంప్లీట్ స్కాల్ప్కి హెయిర్కి ఎక్కడ గ్యాప్ లేకుండా హెన్నా అప్లై చేసుకోండి. సో మనకి ముందు సైడ్ కూడా ఎక్కువగా తన్ అందరూ అంటే కలర్ అవ్వలేదు అని అనుకుంటారు. సో అక్కడ మనం కొంచెం ఎక్కువ అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇలా హెయిర్ అండ్ హెయిర్కి కంప్లీట్గా ఎక్కడ గ్యాప్స్ లేకుండా మొత్తం కూడా హెన్నా అప్లై చేయండి. సో హెన్నా అప్లై చేసుకొని టూ అవర్స్ ఉంచుకోవాలండి. టూ అవర్స్ తర్వాత ఓన్లీ వాటర్తో మాత్రమే వాష్ చేయాలి, షాంపూతో వాష్ చేయకూడదు. అండ్ హెన్నా రెగ్యులర్గా పెట్టుకోవడం వల్ల మనకి హెయిర్ అనేది చాలా మంచి గ్రోత్ ఉంటుందండి. అండ్ చాలా సిల్కీగా కూడా ఉంటుంది హెయిర్కి, అంటే కంప్లీట్ ప్రొటెక్షన్ అండి హెన్నా అనేది. అండ్ హెయిర్ ప్యాక్ పెట్టడం అయిపోయింది. ఇప్పుడు నేను ఒక క్యాప్ పెట్టేస్తున్నాను, హెయిర్ క్యాప్. సో తొందరగా డ్రై అవ్వకుండా కూడా ఉంటుంది. సో చక్కగా ఇలా హెయిర్ క్యాప్ పెట్టుకోండి. సో ఓన్లీ వాటర్తోనే వాష్ చేసుకోండి, షాంపూ అయితే యూజ్ చేయొద్దు. నెక్స్ట్ డే చూడండి, హెయిర్ అంతా చక్కగా రెడ్గా కనిపిస్తుంది, ఎక్కడా బ్లాక్ అనేది లేదు, చాలా న్యాచురల్గా బాగుంది.
మనం మనం హెయిర్ కలర్స్ యూజ్ చేయడం కన్నా కూడా హెన్నా ఇలా యూజ్ చేస్తే మీకు హెయిర్కి చాలా మంచిదండి. అండ్ నెక్స్ట్ డే ఇండిగో పెట్టుకోవాలి. సో ఈ ఇండిగో ఎలా పెట్టుకోవాలో ఒకసారి చూద్దాం. సో నేను స్పేస్ లేక స్టవ్ మీద పెడుతున్నానండి, దయచేసి మీరు ఎవరు వెలిగించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక ఐరన్ కళాయిలో మీ హెయిర్కి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ ఇండిగో పౌడర్ తీసుకోండి. ఓకే, సో కొంచెం దీంట్లో కొంచెం కొంచెంగా మీడియం హాట్ వాటర్ మిక్స్ చేసుకోండి. అండ్ వాటర్ ఎప్పుడు ఒకేసారి వేయద్దండి, మళ్ళీ మీకు మిక్సింగ్కి చాలా కష్టం అవుతుంది. సో మీడియం. సో ఈ వీడియోలో చూడండి, ఇలా ఎగ్ మిక్సర్ కనుక ఉంటే మీరు దీంతో ఈజీగా ఇండిగో అనేది మిక్స్ చేసుకోవచ్చు. మనకి మిక్సింగ్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. సో ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకోండి. మనం హెన్నా ఇండిగో ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పెట్టుకోవడం వల్ల మీకు హెయిర్ మంచి గ్రోత్ ఉంటుంది, మంచి వాల్యూమ్ వస్తుంది. అండ్ ఏదైనా మీకు డాండ్రఫ్ ఉన్నా డాండ్రఫ్ రెడ్యూస్ అవుతుంది. ఇది చాలా మంచిదండి. మనకి దేవుడు మనకి ఇచ్చిన ఒక గొప్ప వరం అండి హెన్నా ఇండిగో అనేది. ఇప్పుడు ఈ ప్రస్తుత కాలంలో అందరూ టైం లేదని చెప్పి కెమికల్స్ యూజ్ చేసి అనవసరంగా hair fall, health issues, skin issues face చేస్తున్నారు. బట్ ఇలా న్యాచురల్గా యూజ్ చేయండి. సో ఇలా నేను కంప్లీట్గా మా అన్నయ్యకి ఇండిగో అనేది అప్లై చేసేసానండి. సో కొంచెం కొంచెంగా మనం పా చిన్న చిన్న పార్ట్స్ తీసుకుంటూ ఇండిగో అనేది అప్లై చేసుకోండి. ఎక్కడ గ్యాప్ లేకుండా చూసుకోండి. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కనుక చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుందండి. అండ్ మన మన హెన్నా ఇండిగో ప్రాసెస్ ఏంటంటే పెట్టుకోవడం వల్ల maximum twenty to thirty days వరకు కూడా హెయిర్ న్యాచురల్గా బ్లాక్గానే ఉంటుంది. ఎక్కడ మీకు వైట్ హెయిర్ అనేది తొందరగా రాదు. సో ఇలా కంప్లీట్గా స్కాల్ప్కి హెయిర్కి పెట్టుకోండి. సో ఇప్పుడు హెయిర్ క్యాప్ ఒకటి పెట్టేసుకోండి. ఓన్లీ వాటర్తోనే వాష్ చేసుకోవాలండి. ఇండిగో ఇండిగో కూడా కంపల్సరీ మీరు టూ అవర్స్ ఉంచుకోవాలి. టూ అవర్స్ తర్వాత ఓన్లీ వాటర్తో వాష్ చేసుకోండి. వన్ డే గ్యాప్ ఇచ్చి మాత్రమే నెక్స్ట్ డే షాంపూతో వాష్ చేసుకోవాలి. అది కూడా జెంటిల్ మసాజ్ చేస్తూ మాత్రమే హెయిర్ వాష్ చేసుకోండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ డే చూడండి, హెయిర్ కూడా చక్కగా మీకు న్యాచురల్గా బ్లాక్గా కనిపిస్తుంది. సో ఇది హెయిర్ వాష్ చేసిన వెంటనే తీసిన వీడియో అండి. అండ్ నెక్స్ట్ డేకి అయితే ఇంకా చాలా మంచిగా కనిపిస్తుంది.
మీకు హెన్నా ఇండిగో కావాలి అంటే మీకు all over India and other కంట్రీస్కి కూడా కొరియర్ సర్వీస్ ఉందండి. సో మీరు నా నెంబర్కి కాల్ చేస్తే మీరు ఆర్డర్ చేసుకోవడానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను తెలియజేస్తాను. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.